హస్బెండ్ ఎప్పుడు సూపర్ హీరోనే. ఎందుకంటే చెప్పన్నా, కష్టమైన బాధ అయినా ఆయన లోపల దాచుకుంటాడు. ఏంటంటే పిల్లల కోసం, భార్య పిల్లల కోసం ఎంతో కష్టపడతాడు. ఎందుకు చెప్పన్నా, ఆయన ఆనందాలు సంతోషాలు వాళ్ళకి చెప్పుకోకుండా లోపల లోపల ఎన్నో కోల్పోతారు. వైఫ్ అనేది మనిషిని అర్థం చేసుకోవాలి. వైఫ్ అంటే ఎమోషన్స్, బాధలు, మనం దూరం ఉన్నామని ఆ బాధలు అవన్నీ మనము అర్థం చేసుకున్నప్పుడే లైఫ్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాము. గొడవలు చుట్టూ కామన్ అది లైఫ్లో, మ్యారేజ్ లైఫ్లో ఇవన్నీ husbandwife మధ్యలో ఇవన్నీ కామను. ఎందుకంటే అందరూ చూసే విధంగా, ఎందుకంటే ఇవన్నీ మీరు అందరూ గమనించాలని కోరుతున్నా. ఇవన్నీ ఏవో చిన్న చిన్న విషయాలను గురించి మీరు బాధపడకండి. భార్యాభర్తలు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుతున్నా. వీడియోలు అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.